Good morning friends, welcome back to our channel. Government of Andhra Pradesh Medical and Health Department నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అద్భుతమైన జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. దీనిలో భాగంగా ఈ ఉద్యోగానికి మీరు ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి. సుమారుగా ఆరు రకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ చేశారు. సో దీనికి టెన్త్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు అప్లై చేసుకున్న ఉద్యోగాలు అంటే ఇందులో లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ అని, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అని, ల్యాబ్ టెక్నీషియన్ మొదలైన ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. కాబట్టి అర్హత అవకాశం ఉన్న మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరూ కూడానండి ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. సమయం చాలా తక్కువగా ఉందండి, దీనికి ఫీ కూడా కట్టాలి. సో దీనికి ఈ యొక్క పోస్టులు ఎలా ఉన్నాయి, దాని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, దాని యొక్క శాలరీ ఏంటి, దీనికి ఎలా అప్లై చేయాలి, ఫీ అనేది ఎలా పే చేయాలి అనేది పూర్తి అప్డేటు జస్ట్ రెండే అంటే రెండు నిమిషాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ విధమైనటువంటి updates, I mean job updates మీకు ప్రతిరోజు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో అయితే ఉంచుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదామండి. మొట్టమొదటిగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితేనండి లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ అన్నమాట. దీనికి టెన్త్ క్లాసు లేదంటే దానికి ఈక్వలెంట్ స్టడీ ఎవరైతే చదివారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ప్రతి నెల పదిహేను వేల రూపాయలు శాలరీ అయితే ఉన్నారు. ప్రజెంట్ మనకి ఐదు పోస్టులు వేకెన్సీ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్, ఇది అవుట్ సోర్సింగ్ బేస్ మీద అండి. ప్రతి నెల పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు శాలరీ అయితే ఇవ్వనున్నారండి. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి ఎనీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే అప్లికే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. బట్ వీళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా ఎంఎస్ ఆఫీసు, ఎక్సెల్ అయితే వచ్చి ఉండాలండి. నెక్స్ట్ లీగల్ కన్సల్టెంట్ అండి, ప్రతి నెల ఇరవై వేల రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితేనండి గ్రాడ్యుయేట్ ఇన్ ఎల్ఎల్బి అండి. సో ఇక్కడ మనం లాయర్కి సంబంధించిన స్టడీ ఎవరైతే చేశారో వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ అండి, దీనికి డిఎంఎల్టీ కానీ లేదంటే బీఎస్సీలో ఎంఎల్టీ కంప్లీట్ చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. కాంట్రాక్ట్ బేస్ మీద ప్రతి నెల ఇరవై మూడు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు శాలరీగా అయితే ఇవ్వబోతున్నారు. మరి ఇక్కడ మనం చైల్డ్ సైకాలజిస్ట్ అండి, ప్రతి నెల ముప్పై మూడు వేల డెబ్బై ఐదు రూపాయలు శాలరీకి ఎవరున్నారు. So master degree in child psychology complete చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. I mean MS psychology కానీ ఎంఎస్సి సైకాలజీ కానీ ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. Next audiologist cum speech therapist అండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముప్పై ఆరు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయల శాలరీగా అయితే ఇవ్వనున్నారన్నమాట. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే bachelor degree in speech and language pathology చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మరి దీంట్లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటేనండి ఏజ్ రిలాక్సేషన్ అనమాట. మరి ఏజ్ విషయానికి వచ్చేపాటికి మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అది బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి వచ్చేపాటికండి అంటే ఆప్కాస్ ప్రకారం ఎంత ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందో అదైతే వర్తిస్తుంది అన్నమాట.
So S C, S T, B C and E W S వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి అయితే మూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉందండి. మరి దీనికి అప్లికేషన్ ఫీ వచ్చే వచ్చేపాటి ఓసీ క్యాండిడేట్స్కి ఐదు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి మూడు వందల రూపాయలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఎటువంటి ఫీ అనేది లేదు. సో ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ మొత్తం వంద మార్కులకు ఉంటుంది. డెబ్బై ఐదు శాతం మార్క్స్ అనేవి మన మెరిట్ ఆధారంగా అయితే ఆధారపడి ఉంటుందన్నమాట. మిగతావి మనం లోకల్గా ఉంటున్నామా లేదా, మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఇలాంటివి చూసి అయితే ఉద్యోగం అయితే ఇవ్వబోతున్నారండి. మరి ఈ విధమైనటువంటి నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా Government of Andhra Pradesh Medical and Health Department S P S R Nellore district నుంచి అయితేనండి అఫీషియల్గా అయితే రిలీజ్ అయిందనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫీ ఉంది కదండి. ఈ ఫీ ఏదైతే ఉందో మనం డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుందండి. అది కూడా మనం ఏదైనా ఒక నేషనల్ బ్యాంకులోకి వెళ్ళి favour of District Medical and Health Officer Nellore, so ఈ పేరు మీద మనం డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించిన అప్లికేషన్ ఏదైతే ఉందో స్క్రీన్ మీద కనబడుతుంది అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ రాసి మీ పూర్తి వివరాలు, అంటే మీ personal, professional, educational, experience details ప్రతిదీ రాయండి. ఇందులో ఏవేవైతే రాశారో ఆ సర్టిఫికేట్లు అన్నీ కూడా xerox copies self attach, gazetted attach అయితే చేయండి అండి. దీనితో పాటు ఇందాక తీసినటువంటి డిమాండ్ డ్రాఫ్ట్ ఏదైతే ఉందో అది కూడా అటాచ్ చేయండి. మీ Aadhaar card, caste, income, residence certificate కూడా దీనికైతే సెల్ఫ్ అటాచ్, గెజిటెడ్ అటాచ్ అయితే చేయండి అండి. మరి అప్లికేషన్ సబ్మిట్ చేసే అడ్రస్ విషయానికి వచ్చేపాటికండి, Administrative Control of Medical and Health Department, D M and H O, S P S R Nellore district అండి. సో ఇక్కడైతే అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. బట్ సమయం చాలా తక్కువ ఉందండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ మనకి పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో, వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. సో సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి వీలైనంత వరకు ఎంతమంది అయితే మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళందరికీ వీడియోని షేర్ చేసి త్వరగా అయితే ఈ పోస్ట్కి అయితే అప్లై చేయండి. దీనికి సంబంధించినటువంటి Official website కానీ, నోటిఫికేషన్ లింక్ కానీ, అప్లికేషన్ ఫామ్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు అందులోకి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. ఎందుకంటే నేను చెప్పిన దానికన్నా మీరు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో మిస్టేక్ ఉన్నా మీరు రెక్టిఫై చేసుకుంటే అవకాశం అయితే ఉంటుందండి. Thank you.